అందరికీ నమస్కారం. నా పేరు chivukula Durgaprasad Sastry, Bapatla జిల్లా, Bapatla. Welcome to chivukula media. ప్రతి ఒక్కళ్ళు కూడా నా వీడియో చూస్తూ ఉన్నారు. అందరూ కూడా ఖచ్చితంగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ తెలియజేయండి. మీరు నన్ను సపోర్ట్ చేస్తే నేను ఇంకా సంబంధించినవన్నీ కూడా వీడియోలన్నీ రూపంలో మీ అందరికీ నేను తెలియజేస్తాను. ఖచ్చితంగా మీరందరూ కూడా లైక్ చేసి నా యొక్క ఛానల్ని మీరు సపోర్ట్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇక ప్రధాన అంశంలోకి వెళ్తే, ఈ రోజున గుడివాడ అమర్నాథ్ గారు పాపం IT శాఖ మంత్రి, మాజీ మంత్రి అనమాట, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అంటే కోడిగుడ్డుల ఏకల మంత్రి అంటే మీకు అదైతే గుర్తు బాగా వస్తుందని చెప్తున్నాను. ఈరోజు మాట్లాడిన మాట, ప్రెస్ మీట్లో మాట్లాడిన మాట, చంద్రబాబు నాయుడు గారి మీద ఇసుక దాని మీద మాట్లాడిన మాట, ఆ వీడియో పెడతాను, ఒక్కసారి వినండి. విన్న తర్వాత మనం ఆ విశ్లేషణకు వెళదాం. ఖచ్చితంగా ఆ వీడియో వినండి. ఈ యొక్క చేసే వీడియోని స్క్రిప్ట్ చేయకుండా మీరు వింటే పూర్తిగా మీకు అర్థమవుతుంది రాష్ట్ర ప్రజలకి. ఒక్కసారి ఆ వీడియో వినండి.
ఉచిత ఇసుక, ఉచిత ఇసుక అంటే అందరూ ఏమనుకున్నాం, డిపోల దగ్గర ఇసుక ఉంటుంది, వెళ్ళి తెచ్చుకోవడమే అని చెప్పని అనుకున్నాం. ఇసుక ఫ్రీ, కానీ సీనరేజ్ ఛార్జెస్, లోడింగ్ ఛార్జెస్ ఇదంతా కలిపి టన్నుకు 1400 రూపాయలు అంట. 1394 రూపాయలు టన్నుకి, 1394 రూపాయలు టన్నుకి.
నేనేం చేశాను సార్? కంగారెందురా, చెప్తాను కదా.
టన్ను 1300 కాదు, ట్రాక్టర్ ఇసుక 1300.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు. Knowledge is divine.
విన్నారు కదా ఆ అమర్నాథ్ గారు పాపం కోడిగుడ్డు మీద కూడా ఏకమొలిచే మంత్రి చెప్పిన మాటలు విన్నారు కదా. టన్ను వచ్చి ఆయన వచ్చేటప్పటికి 1500 రూపాయలు వసూలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని చెప్పేసి ఆ ట్రావెలింగ్ ఈ ట్రావెలింగ్ అని చెప్పి ఏదో చెప్పుకుంటూ వస్తున్నాడు. గత ప్రభుత్వంలో ఒక ట్రాక్టర్ ఇసుక కొనాలంటే దరిదాపు ఎంత పడిందో తెలుసా అండి? ఒక టన్ను కేవలము మీరు 1000 రూపాయలు తీసుకున్నారు, 900 చిల్లర వసూలు చేశారు టన్నుకి. 4 టన్నులు వచ్చి 6000 రూపాయలు. ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఎంత పడ్డాయి సుమారుగా? మీరు దోచుకున్నది ఎంత? అలాగే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చినప్పుడు ఇసుక ఫ్రీ చేస్తానన్నాడు. ఇసుక ఫ్రీగా, ఇసుక ఉచితం అని చెప్పి 88 రూపాయలు పెట్టిన మాట వాస్తవం. 88 రూపాయలు పెట్టిన వాస్తవం. అది ఎందుకు పెట్టాడు అనేది కూడా మీకు చెప్తాను నేను. ఆ 88 రూపాయలు ఏ ఏరియాలో కొంటే ఆ ఏరియాలో కడితే ఆ ఏరియాకి డెవలపింగ్ కింద కోసం ఉపయోగించుకోవటం కోసమే తప్ప ప్రభుత్వం ఏదో తీసుకొని ఆ డబ్బులు ప్రజల దగ్గర నుంచి తీసుకుందామని ఆలోచన చేయలా. అట్లా కొంటే ఆ యొక్క ఎక్కడైతే కొంటామో ఆ జిల్లాలకు సంబంధించిన ఆ యొక్క ఊరు ఏదైతే ఉంటుందో అది ఆ పంచాయతీకి వెళుతుంది. అది ఆ డబ్బు, అది ఆ డబ్బుని డెవలపింగ్ కింద కోసం వాడతారు. మీలాగా దొంగ బినామీ పేర్లు పెట్టుకొని ఇసుక దోచుకొని దాంట్లో వాటాలు తీసుకున్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలాగా చంద్రబాబు నాయుడు గారు చేయలా, అక్కడ డెవలపింగ్ ఇచ్చేసేసాడు. ఇంకొక ప్రధాన అంశం ఏంటంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీ అనేది ఖచ్చితంగా ఎవరైనా పెట్టుకోవాలి, నేనైనా పెట్టుకోవాలి, ఎవరైనా పెట్టుకోవాలి. ట్రాన్స్పోర్ట్ ఛార్జీ మనం ఒక వస్తువు కొనుక్కున్నామంటే ఆ వస్తువు ఇంటికి తీసుకొచ్చుకోవాలంటే ఎవరిస్తారు? గవర్నమెంట్ ఇవ్వదు.
ఎవరైతే కొనుగోలుదారులు ఎవరైతే ఉంటాడో అతను పెట్టుకొని అతని ఇంటికి చేర్చుకుంటాడు. ఇది కూడా తెలియని మంత్రివి నువ్వు, మాజీ మంత్రివి నువ్వు ఏం మాట్లాడుతున్నావు అంటే, జనాలకేదో మనం ఏదో మా ప్రభుత్వం ఓడిపోయింది, మమ్మల్ని 11 సీట్ల కింద కూర్చోబెట్టారు, మనం మాట్లాడకపోతే మరీ మరీ చండాలంగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఎటు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఓడబీకల, ఏం బీకల, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఏమీ చేయలా. ఇప్పుడు ఈ ప్రభుత్వం చేస్తూ ఉంటుంటే అసలు చూడలేక ఆడలేక మధ్యల దరువు మీద పడినట్టు మీరు చెయ్యలేదు. చేసేవాడి మీద విమర్శలు చేయటంలో మీకు మించిన వాడు ఎవడూ లేడు. ఆ గతంలో మేము మాట్లాడితే మా మీద కేసులు పెట్టి గందరగోళం చేశారు. అందుకని అందరు ప్రజల యొక్క నోళ్ళన్నీ మూయించారు. మీరు ఏది కేసుల భయంతో భయపెట్టి మీరు నోళ్లు మూయించారు. ఇవాళ ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి వాక్ స్వాతంత్రంగా భారత రాజ్యాంగం ఇచ్చిన వాక్ అధికారం మీద అందరూ మాట్లాడుతున్నారు. కానీ ఈ ప్రభుత్వం ఏ చర్యలు పెట్టుకోలేదే. మీలాగా తెలుసుకొని మాట్లాడ అమర్నాథ్. ఏదో మనం ప్రెస్ మీట్ ముందుకు వచ్చేసాము, ఏమైనా కొంపదీసి మీ జగన్మోహన్ రెడ్డి గారి బ్రాండ్ ఏమైనా తాగొచ్చి కూర్చొని మాట్లాడుతున్నావు ప్రెస్ మీట్ ముందు, ఒక్కసారి ఆలోచించు. రాష్ట్ర ప్రజలారా, ఇలాంటి మాటలు నమ్మి ఇలాంటి వ్యక్తులు చెప్పే మాటలు కళ్ళబొల్లి మాటలు. అందుకే మీరు చెప్పే మాటలు ఎవరు నమ్మలేదు కాబట్టి మిమ్మల్ని 11 సీట్లకు పరిమితం చేశారు అమర్నాథ్ మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఈ రోజున కూడా ఇంకా నిజాలు మాట్లాడండి. మీరు ఎంత దోచుకున్నారో, ఎంత తిన్నారో, ఎంత మీ ఆ ఊరికి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎంతెంత దోచుకున్నారో అందరికీ తెలుసు. గతంలో పెద్ద లారీ వచ్చేటప్పటికి 40,000 రూపాయలు తీసుకున్నారు. ఇవాళ అదే పెద్ద లారీ మనకి సుమారుగా 12 నుంచి 15,000 రూపాయలు పడుతుంది. అది కూడా రాష్ట్ర ప్రజలకు ఎందుకు తెలియకుండా ఉంది? రాష్ట్ర ప్రజలారా, ఇలాంటి వ్యక్తులు చెప్పే మాటలు చాలా హాస్యాస్పదంగా ఉంటాయి. ఇలాంటి చెప్పే మాటలు ఎవరూ కూడా నమ్మే స్థితిలో ఎవరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలైతే లేరు. నమస్కారం. నా పేరు chivukula Durgaprasad Sastry, Bapatla జిల్లా, బాపట్ల.